తిరుపతి వెళ్ళినప్పుడు కూడా అక్కడ నిత్య అన్నదానం చేసేటటువంటి దాంట్లో కూడా భక్తులు కోట్లాను కోట్ల రూపాయలు అక్కడ విరాళాలుగా ఇస్తూ ఉంటారు. అటువంటి భక్తులకి అన్నం తినేటప్పుడు ఆకలి ఆకలి వేసినప్పుడు పదార్థం రుచిగా ఉంటే తిన్నటువంటి వాడు తృప్తి పడతాడు. తృప్తి పడి శుభ్రంగా హాయిగా భోజనం చేసి పరమ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో ఆయన ప్రసాదం చాలా రుచిగా ఉందని పొగుడుకుంటూ పెడతారు. ఆ స్వామివారి లీలలు చెప్పుకుంటూ పెడతారు. అలాంటి స్వామివారి కొండ మీద వీళ్ళు ఐదు సంవత్సరాలు చేసినటువంటి అరాచకం అంతా ఇంతా కాదు. కాటేజీలు రేట్లు పెంచేసేసి దర్శనాలకి స్పెషల్గా టికెట్లు పెట్టి ఆ రోజా లాంటి ఆవిడైతే కనుక కూడా భక్తుల్ని తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని వాళ్ళకి ఫ్రీ దర్శనాలు కల్పించి ఆ విధంగా కోటాను కోట్ల రూపాయలు సంపాదించింది.
అంటే శాస్త్రి గారు, ప్రధానంగా జంతువులు కొవ్వు వాడడం అనేది ఎలా అనిపిస్తుంది అసలు ఆ నెయ్యికి బదులు?
జంతువు అంటే పశువు, పశువు అంటే దానికి జ్ఞానం ఉండదు. ఆవు నెయ్యి ఎందుకు వాడతారంటే ఆవుకి జ్ఞానం ఉంది కాబట్టి, ఆవు ఎప్పుడైనా కానీ గోమాత పూజనీయం కాబట్టి ఆ గోవు యొక్క ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి ఇలాంటి వస్తువులన్నీ కూడా స్వామివారి అభిషేకానికి వాడతారు. వీటిల్లో కూడా ఈ అభిషేకానికి వాడేటప్పుడు Tirumala తిరుపతిలో ఉన్నటువంటి ఈవోలు కానీ ఎవరైనా కానీ దీని మీద నిరంతరం పర్యవేక్షణ చేయాలి. ఈ విషయం ఇప్పుడెందుకు బయటకు వచ్చిందంటే ఇంతకాలం కూడా ఆ ప్రభుత్వం అక్కడ ఉంది కాబట్టి అక్కడ ఎవరు నోరు విప్పలేదు. ఎందుకంటే ఎవరి మీద ఏ కేసులు పెడుతుందో అని చెప్పి ఎవరు కూడా దీని గురించి మాట్లాడలేదు. ఇప్పుడు Chandrababu నాయుడు గారి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆయన దగ్గరికి ఈ విషయం తీసుకెళ్తే ఆయన దీని మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటారని చెప్పి ఆయన ఆయన దగ్గరికి తీసుకొచ్చారు. ఆయన కూడా అన్నీ చూసి అన్నిటినీ పరీక్షించి అన్ని రిపోర్ట్లు చూసిన తర్వాతనే ఆయన ఈ విషయాన్ని బయటికి చెప్పారు, ఈ విధంగా జరిగింది అని. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ తప్పుడు ఆరోపణలు చేసి ఆరోపణలు లేకుండా ఎవరిని నిందించలేదు Chandrababu నాయుడు గారు. ఎంత మటుకు ఆయన ఏది చెప్పినా ఏది మాట్లాడినా కానీ ఒక ప్రూఫ్తో మాట్లాడతారు. ఆయన దృష్టికి వచ్చిందంటే మాట్లాడతారు. ఆయన యొక్క పరిపాలన ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ప్రసాదాలు ఏంటి అంతా అక్కడ భోజనం కూడా చాలా బాగుండేది, మంచి బియ్యం వాడేవారు. నేను ఎన్నోసార్లు వెళ్ళినప్పుడు కూడా అక్కడ భోజనం చేసినప్పుడు కూడా నాకు ఆ విధంగా అనుభూతి కలిగేది. ఈ మధ్య వెళ్ళినప్పుడు కూడా నేను అక్కడ తిరుపతిలో గొడవ పడ్డా, ఏమిటి ప్రసాదం ఎంత ఇదిగా ఉంది, ఏం చేస్తున్నారా మీరు అందరూ అని చెప్పి అక్కడ వడ్డించేవాడిని కూడా అడిగా. ఏం చేయమంటారండి, వాళ్ళు ఏది వండితే అదే చేస్తాము అన్నారు. అంటే అన్యమతస్తులు అందరినీ తీసుకొచ్చి వంటల్లో ప్రావీణ్యత లేనటువంటి వాళ్ళని వీళ్ళని తీసుకొచ్చి అక్కడ వంటలు చేయించి భక్తుల యొక్క వాళ్ళ మనోభావాల్ని దెబ్బతీసేటట్టుగా ఉంటున్నారు. స్వామివారి ప్రసాదం అంటే ప్రతి ఒక్క భక్తుడు, కోటీశ్వరుడు కూడా వెళ్ళి అక్కడ భోజనం చేస్తాడు. ఎందుకు చేస్తా అంటే స్వామివారి అనుగ్రహం అని. అలాంటి దాంట్లో ఆ ప్రసాదం అంటే లడ్డూ ప్రసాదం అంటే చాలా ప్రీతి. అది రాష్ట్రం కాదు, దేశం నలుమూలలా కూడా పెడుతూ ఉంటుంది. అమెరికా ప్రెసిడెంట్ వచ్చినా ఎవరు వచ్చినా ఎవరు వచ్చినా కానీ స్వామివారి లడ్డూని ప్రసాదంగా ఇస్తారు. ఆ లడ్డూకి అంత ప్రాముఖ్యత ఉంది. దాంట్లో వేసేటటువంటి పదార్థాలని పచ్చకర్పూరం కానీ, ఏలకులు కానీ, జీడిపప్పు కానీ ఇలాంటి పదార్థాలు వేసి చేసినప్పుడు దాని యొక్క రుచి చాలా కమ్మగా ఉంటుంది. లడ్డు అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతి. అన్ని పదార్థాల మీద కన్నా లడ్డు ప్రీతి. ఎందుకంటే స్వామివారి ప్రసాదాల్లో ఎలాంటి ఇది చెయ్యకూడదు. మేము ఎవరు భక్తులు తయారు చేసుకున్నా కానీ అంతే శ్రద్ధతోటి, అంతే భక్తితోటి ఆయనకి ఎలా ఇష్టమో ఆ విధంగా ప్రసాదాన్ని తయారు చేసి నివేదన పెడతారు. అలాంటి చోట ఇలాంటి అపచారం జరిగింది కాబట్టే దేశంలో మనకి ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితులు ఏర్పడుతున్నాయి. వరదలు రావటం, లేకపోతే అకాల వర్షాలు పట్టడం, పంటలు నష్టపోవటం ఏ విధంగా ఉంటుంది. పరమేశ్వరుడికి ఎప్పుడూ కూడా స్వామివారికి ఆధీనంలో ఉండేది పంచభూతాలు. ఆయన పంచభూతాలను ఆదేశిస్తే మానవుడు అన్నవాడు భూమి మీద నిలబడడు. అలాంటి స్వామికి మనం ఏమీ చెయ్యలేకపోయినా కానీ భక్తుల యొక్క మనోభావాల్ని దెబ్బతీయకూడదు. వీళ్ళు చాలా రకాలుగా ఈ జగన్మోహన్ రెడ్డి ఆ యొక్క Tirumala కొండ మీద చాలా విధంగా ఘోరంగా ప్రవర్తించాడు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అంటే ఎవరిష్టం వచ్చినట్టుగా వాళ్ళు తినేసేయటం, ఎవరిష్టం వచ్చినట్టుగా వాళ్ళు ఇచ్చేయటం. అసలు ఎప్పుడూ వాడేటటువంటి నెయ్యిని నందిని ఆవు నెయ్యి. ఈ నందిని ఆవు నెయ్యి అంటే ఇక్కడే కాదు, Tirumala లోనే కాదు, ప్రజల్లో కూడా ఆవు నెయ్యి అంటే మేము కూడా అదే నెయ్యి వాడేవాళ్ళం. నందిని ఆవు నెయ్యి అంటే చాలా బాగుంటుంది, కల్తీ లేకుండా ఉంటుంది అని. ఎందుకంటే కల్తీ పదార్థం భగవంతుడికి నివేదన పెట్టకూడదు. అలా పెట్టినప్పుడు భగవంతుడికి ఆగ్రహం వస్తుంది. నీకు ఎప్పుడన్నా అన్నంలో ఉప్పు ఎక్కువ వేసినా, కూరలో ఉప్పు ఎక్కువ వేసినా నీకు పెడితే నీకు ఎంత కోపం వస్తుంది, ఏంటో దీంట్లో ఉప్పు ఎక్కువైంది అంటాం. అలాగే భగవంతుడికి కూడా పెట్టేటటువంటి పదార్థం రుచిగా ఉండకపోతే ఆయనకు కూడా ఆగ్రహం కలుగుతుంది. కానీ ఆయన మాట్లాడలేదు కదా, ఆయన శిలారూపంలో ఉంటాడు. ఆయన ఆగ్రహం వచ్చినప్పుడు వీడికి పదకొండు సీట్లకి ఎందుకు పరిమితం చేశాడంటే అప్పుడే చెప్పా, వీడికి ఈ పాపాలు చాలా మితిమీరిపోయాయి, వీడికి వినాశకాలం దాపరించింది అని. ప్రభుత్వం కాదు, కేంద్ర ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి సారించి Chandrababu నాయుడు గారు చేసేటటువంటి ఇది ఆయన ప్రజలకి తరపుగా ఆయన చేస్తారు, చట్టం తన పని తాను చేసుకుపోతుంది. వీళ్ళు చేసేటటువంటి తప్పులన్నింటినీ కూడా Chandrababu నాయుడు గారు ఒక్కొక్కటిగా ఎండగట్టుకుంటూ వస్తారు.
అదే అంటే శాస్త్రి గారు, మరి వంద రోజులు అవుతుంది కదా ప్రభుత్వం వచ్చి, ఎలా అనిపించింది అసలు పనితీరు ఎలా ఉంది?
జై శ్రీమన్నారాయణ. Chandrababu నాయుడు గారు పనితీరు అంటే మొన్న సింగ్ నగర్లోనూ అక్కడ వచ్చినటువంటి వరదల్లో మనం చూసాం. రాత్రి పన్నెండింటి దాకా, ఒంటి గంట దాకా, రెండింటి దాకా కూర్చుని ఆయన ఆ యొక్క ఇదిలో తిరిగి ఆయన ప్రజల యొక్క సాధక బాధకాలు తెచ్చుకుని పాలు వచ్చాయా, నీళ్ళు వచ్చాయా, మంచి పిల్లలకి భోజనాలు వచ్చాయా అన్నీ చూసి దగ్గరుండి చూసి వాళ్ళ యొక్క ప్రజల యొక్క కష్ట వాళ్ళు నీళ్ళల్లో ఉంటే ఈయన ఎక్కడా వెళ్ళి ప్యాలెస్లో పడుకోకుండా జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ పడవల్లో తిరిగి ప్రజల ఎందే ఉన్నాడు. రాజన్న ఎప్పుడూ కూడా రాజన్నవాడు ప్రజలతోనే మమేకమై ఉంటారు. ఆయనకి ప్రజల యొక్క సాధక బాధకాలు తెలుసు కాబట్టి, ఆయనకి సుఖదుఖాలు తెలుసు కాబట్టి ఆయన ప్రజల్లో ఈ విధంగా స్పందించారు. ఆయన స్పందించబట్టే ఈ రోజుని అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎంతో కొంత మేలు కలిగింది. వాళ్ళకి అందరికీ కూడా తినుబండారాలు ఇచ్చారు, అన్ని విధాలుగా సహాయకార సహాయ సహకారాలు అందించారు. అలాంటి Chandrababu నాయుడు గారు ఈ రాష్ట్రానికి సీఎం అవ్వాలని నేను ఎప్పుడూ కోరుకున్నా. ఎందుకంటే నాకు తెలుసు, వంద మంది రాక్షసులు ఉన్నారనుకో, అమ్మవారు రాక్షసుల్ని క్షమిస్తే కనుక వాళ్ళు రాక్షసులు భూమి మీద పెరిగిపోయి సామాన్య మానవులు కాదు కదా, భక్తులు కూడా జీవించడానికి కష్టంగా ఉంటుందని అమ్మవారు రాక్షస సంహారం చేసేది, చేసి లోకాల్ని రక్షించేది. ఇప్పుడు ఈ కలియుగంలో మానవ రూపంలో రాక్షసులు తిరుగుతున్నారు, జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు. అలాంటి వాళ్ళని చాలా కఠినంగా శిక్షిస్తేనే కానీ ఈ యొక్క రాష్ట్రానికి పట్టినటువంటి దరిద్రం పోదు. వాళ్ళు ఎన్ని మాటలు చెప్పినా ఏం చెప్పినా ప్రజలను నమ్మక్కర్లేదు. వైసీపీ కార్యకర్తలకు కూడా చెబుతున్నా, మీరు కూడా ఎంతో కొంత ఈ వరదల్లో నష్టపోయి ఉంటారు. మనం తిన్నింటి వాసాలు లెక్క పెట్టకూడదు. బాబు గారు చేసినటువంటి ఈ వంద రోజుల పాలనలో మూడు వేల రూపాయలు రెండు వేల రూపాయల పెన్షన్ని మూడు వేల రూపాయలు చేయడానికి ఈయనకి ఐదు సంవత్సరాలు పట్టింది. బాబు గారు అన్నమాట ప్రకారంగా మొదటి సంతకంతో మూడు వేల పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేశాడు. ఇవన్నీ కూడా పేద ప్రజలకి, మందులకి, వాటికి అన్నిటికీ ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆయన ఉద్దేశం ఒకటి, మనం అప్పులు చేసి సంక్షేమాలు చేస్తే దేశం అప్పుల పాలైపోతుంది. కానీ దీనికి దేశానికి సంపద సృష్టిస్తేనే మనం ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాలు చేయగలుగుతాం. ఆయన ఒక్కొక్కటిగా అన్నీ చేసుకుంటూ వస్తున్నారు. ఏదన్నా కానీ ఆయనకి సమయం ఇవ్వాలి. ఇప్పుడు వంద రోజులే నడిచింది. వీళ్ళు తిన్నటువంటి ఈ వైసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ తిన్నటువంటి డబ్బంతా బయటికి కక్కిస్తే ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వచ్చు నష్టపరిహారం. వీడు పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు, కానీ ఆ పది లక్షల కోట్ల రూపాయలకి లెక్క చెప్పడం లేదా. ట్యాక్స్ పేరుగా మా మా మనుషులకి, జనాలకి లెక్క చెప్పాలి. Chandrababu నాయుడు గారి దొరికి ప్రతి ఒక్క విషయంలో కూడా వైట్ పేపర్ రిలీజ్ చేసి దీనికి ఎంత ఖర్చు పెట్టాం, దీనికి ఎంత ఖర్చు పెట్టామని చెప్పి అసెంబ్లీ సాక్షిగా చెబుతూ ఉండేవారు. ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఒక్క రూపాయిని కూడా దీనికి ఖర్చు పెట్టానని చెప్పలేదు. వీళ్ళందరూ పెద్ద దొంగలు. వీళ్ళని పట్టుకోవాలంటే చట్టాలు కఠినంగా పనిచేస్తేనే రాష్ట్రాలు బాగుంటాయి. ఇంకొకసారి చెబుతున్నా, చట్టాలు పనిచేయాలి. దేవాలయాల యొక్క ధర్మ ధర్మాన్ని కాపాడాలి. వాళ్ళకి అక్కడ జరుగుతున్నటువంటి ఏ అన్యాయమైనా కూడా క్షమించకూడదు. ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ ఏ యొక్క దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నా కానీ ఆ మంత్రి కూడా స్పందించి ప్రతిరోజు కాకపోతే ప్రతి నిమిషం కూడా ఆ యొక్క స్వామివారి యొక్క అపచారాలు ఏ విధంగా జరుగుతున్నాయి, ఉపచారాలు ఏ విధంగా జరుగుతున్నాయి క్షమించి అలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించి వాళ్ళని ఉద్యోగాల్లోంచి తీసి ఈ విధంగా వాళ్ళకి పనిష్మెంట్ వేస్తేనే కానీ వ్యవస్థలు బాగుపడవు. దీని మీద కేంద్ర ప్రభుత్వం స్పందిస్తోంది, మా నరేంద్ర మోడీ గారు కూడా స్పందిస్తున్నారు, వార్తలు బయటకు వస్తున్నాయి. ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ వైవి సుబ్బారెడ్డి కానీ వీళ్ళు చేసినటువంటి అక్రమాలు ఇంత అంతా కాదు. రెండు వందల రూపాయలు ఉన్నటువంటి కాటేజీని రెండు వేల రూపాయలు చేసి మూడు వేల రూపాయలు చేసే విధంగా పేద భక్తులకి రోడ్ల మీద పడుకునేటటువంటి పరిస్థితి, దుస్థితి కల్పించారు. ఇదివరకు ఆ పరిస్థితి లేదు Chandrababu నాయుడు గారు దాంట్లో. మేము ఎప్పుడైనా నూట యాభై రూపాయలు రెండు వందల రూపాయలు ఇస్తే మాకు రూమ్ ఇచ్చేవాళ్ళు. ఆ రూమ్ మనం ఆన్లైన్లో బుక్ చేసుకున్నా దొరికేది, ఫ్రీగా ఉండేది భక్తులకి. కానీ వీడు ఐదు సంవత్సరాల పాలనలో ప్రతి ఒక్కడు కూడా మాట్లాడటానికి జరిచాడు. Chandrababu నాయుడు గారు వంద రోజుల పాలన చాలా బ్రహ్మాండంగా ఉంది. ఈయన వంద రోజులు కాదు, ఈయన ఇంకొక ఐదేళ్లు కూడా ఈయనే సీఎంగా ఉంటారు. రాబోయే ఐదేళ్లు కూడా ఈయనే సీఎంగా ఉంటారు. ఇప్పుడే చెబుతున్నాను, సర్వే జనా సుఖినో భవంతు.